హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. నా పేరు రాధిక. సో మీకు ఇప్పుడు ఒక మంచి మిషన్ తోటి మీ ముందుకు వచ్చాను. అది మీ అందరికీ తెలిసిందే, కానీ నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఎందుకు అని అంటే మన ఈ బేసిక్ మోడల్ వచ్చేసి అంటే చాలా అంటే చాలా బాగుంది. వర్క్ కూడా ఫినిషింగ్ కూడా చాలా నీట్ గా ఉంది. అండ్ అంతేకాదండి, ఇప్పుడు స్టిచ్చింగ్ నేర్చుకొని కొంచెం ముందుకు వెళ్దాము, మనకి కొద్దిగా ఏదైనా కూడా EMIలో కానీ లేకపోతే cash ద్వారా కానీ మనం తీసుకొని ముందుకు వెళ్దాము అనుకునే వాళ్ళకు ఇప్పుడు ఈ మిషన్ అనేది మనం తీసుకొచ్చాము. ఈ బేసిక్ మోడల్ అనేసి చాలా అంటే చాలా బాగుంది, రీజనబుల్ ప్రైస్ లోనే ఉంది. 50% మీరు పేమెంట్ చేస్తే మీకు EMI కూడా ప్రొవైడ్ చేస్తాము. అండ్ అంతేకాదండి, మనకు ఈ మిషన్ వచ్చేసి cash ద్వారా తీసుకుంటే కూడా రీజనబుల్ ప్రైస్ లోనే ఉంది. సో ఈ దీని ఫ్రేమ్ సైజ్ ఎంత అని చాలా మంది అడుగుతున్నారు. దీని ఫ్రేమ్ సైజ్ వచ్చేసి 20x32 ఫ్రేమ్ సైజు. మనకి ఇలా 32 ఉంటది, ఇలా 20 ఉంటది. సో ఒక బ్లౌజ్ మనకి 2 టైమ్స్ లో మనకి అయిపోతది. సో అండ్ నిడిల్స్ కూడా మనకి 12 నిడిల్స్ అనేది ఉంది. అండ్ అంతేకాదండి, ఇంకోటి చెప్తున్నాను, ఈ మిషన్ కి అసలు డివైస్ యాడ్ చేసుకోవచ్చా అంటే మగ్గం మనం చేసుకోవాలని చాలా మందికి ఉంటది, వెంటనే తీసుకోకపోయినా ఫ్యూచర్ లో మనకి దీనికి యాడ్ చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. సో మనకి ఈ దీంట్లో డివైస్ కూడా మీకు యాడ్ చేశాను చూడండి. అండ్ అంతేకాదండి, ఈ సీక్వెన్స్ కూడా చాలా మందికి సీక్వెన్స్ అంటే తెలియదు, ఇలా చెమ్కి వస్తుందండి. సీక్వెన్స్ అంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా సిడి రూపంలో ఉంటది, చెమ్కి అనేది సీక్వెన్స్ అంటారు. సో ఇది వర్క్ కూడా చాలా బాగుంది, సేమ్ మనకి మగ్గం లుక్ లాగానే వస్తుంది. అండ్ అంతేకాదండి, దీని డిజైన్స్ కూడా మేము ఇప్పుడు అందుబాటులోకి తీసుకొచ్చాము. డిజైనర్స్ మనకు వీటికి సంబంధించిన డిజైన్స్ అనేది రెడీ చేస్తున్నారు. సో ఇంత మంచిగా ఫెసిలిటీస్ ఉన్నాయి. మన ఈ ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకుంటే మీరు బయటికి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే మన దగ్గర ఈ ఎంబ్రాయిడరీ మిషన్ తో పాటు కావాల్సిన ఈ క్లాత్ కి సంబంధించిన మెటీరియల్ ఉంది. అండ్ అంతేకాదు, threads కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. అండ్ అంతేకాదండి, ఇప్పుడు ఈ డివైజెస్ తీసుకున్న వాళ్ళకి pusalu, kundans ఇలాంటి కొంచెం చిన్న చిన్న డెకరేషన్ ఐటమ్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. అండ్ అంతేకాదు, ఈ డిజైన్స్ అనేది మనకి మీకు ఎక్కడ దొరకట్లేదు, డిజైన్స్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు సో ఈ డిజైన్స్ కూడా మన దగ్గర నేర్పిస్తున్నారు. అండ్ అంతేకాదు, మీకు పర్చేస్ కూడా మీరు చేసుకోవచ్చు ఈ డిజైన్స్ కి సంబంధించింది. అండ్ నేర్చుకునే వాళ్ళకు ఆన్లైన్ క్లాసెస్ ఉన్నాయి అండ్ ఆఫ్లైన్ క్లాసెస్ కూడా ఉన్నాయి. అండ్ అంతేకాదు, మన RRR లో వచ్చేసి Fashion Designing course కూడా ఉంది. సో ఇంతగానం మీ అందరి కోసం మేము ఆలోచించి మేము ఇంతగానం తీసుకొచ్చాం కదా, దీన్ని మీరు ఎందుకు మిస్ చేసుకోవాలనుకుంటున్నారు? మీరు ఒకవేళ నేర్చుకున్నా, మిషన్ తీసుకున్నా తీసుకోకపోయినా ఒక్కసారి మన RRR head office కి విజిట్ అవ్వండి, ఒకసారి చూడండి. మీరు ఒక దగ్గరికి పోయి మిషన్ తీసుకొని, ఇంకో దగ్గరికి పోయి threads తీసుకొని, ఇంకొక దగ్గర Fashion Designing course నేర్చుకున్నారు, ఇవన్నీ ఎందుకు? మా RRR లోనే ఇవన్నీ మీకు అందుబాటులోకి తీసుకొచ్చాము. ఒక్కసారి మన RRR కి విజిట్ అవ్వండి. మన RRR head office వచ్చేసి కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర ఉంది.
మనకి ఇక్కడ తెలియలేని వాళ్ళు ఆ కింద వచ్చే కాంటాక్ట్ నెంబర్ కి కాల్ చేస్తే దాని గురించి మేము పూర్తి వివరాలు అందిస్తాము. సో ఈ వీడియో చాలా వాల్యుబుల్ది. సో ఇంకెందుకు ఆలస్యం, ఇంకా ఈ ఎంబ్రాయిడరీ మిషన్ గురించి ఇంకా ఫర్దర్ గా తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఆ కింద వచ్చే కాంటాక్ట్ నెంబర్ కి కాల్ చేయండి. ఈ డివైస్ అండ్ సీక్వెన్స్ నెక్స్ట్ వీడియోలో నేను మీకు అప్లోడ్ చేస్తాను. సో దీని పర్ఫార్మెన్స్ ఇవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. సో మన ఛానల్ ని మొదటిసారి చూస్తున్నైతే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలతోటి మీ ముందుకు వస్తూనే ఉంటాను. నేను మీ రాధిక.